ఈరోజు సిక్స్ అవర్స్ ఫాస్టింగ్ ఉన్నాం. నిన్న ఒంటి గంటకి, నిన్న మధ్యాహ్నం.
ఈరోజు నిన్న మధ్యాహ్నం ఒకటిన్నరకు తిన్నాం భోజనం. మళ్ళీ ఇప్పుడు సెవెన్ ఓకి ఎయిట్గా తింటపోతున్నాం. సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అనమాట. ఆటోమేటిక్గా ఈ ఫాస్టింగ్లోకి వెళ్ళినా కానీ వాళ్ళు సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ పెడతారనమాట. ఫస్ట్ టైం వాళ్ళు సెకండ్ టైం మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలు తిన్నారంటే రేపు మళ్ళీ మా ఈవినింగ్ తెల్లారుజామున ఆరు ఏడు గంటలకు టిఫిన్ ఏముండదు. ఇది కావాలంటే నిమ్మరసం అది ఇస్తారనమాట. సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అనమాట. అందుకని నా మిత్రులారా, మీరు సిక్స్టీన్ అవర్ ఫాస్టింగ్ ప్రతి వాళ్ళు చేయొచ్చు, పెద్ద దానివల్ల ప్రాబ్లం లేదు. నైటు షిఫ్టింగ్ చేసేది సరిపోద్ది. మధ్యాహ్నం తిని నైట్ వదిలేసి మార్నింగ్ తిని సరిపోద్ది. టూ టైం త్రీ టైం లేకుండా టూ టైం. నైట్ తిన్నారనుకోండి, మార్నింగ్ నైట్ తిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షిఫ్ట్ చేసి మళ్ళీ లంచ్ చేసేయండి. ఏదన్నా ఒక టూ టైమ్స్ తింటే పర్ఫెక్ట్ లంచ్. అందుకని సిక్స్టీన్ అవర్ ఫాస్టింగ్లో ఉండి ఇలా ఎడారిలో నడుస్తుంటే అది మీ ఇంటి పక్కన పార్కులో ఏదైనా కావచ్చు, ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. నీకు ఆరోగ్యం నీకే. నీకు ఒంట్లో బాగాలేనప్పుడు ఇంకో ట్యాబ్లెట్ వేసుకుంటే నీ పని చేస్తుందా? నువ్వే వేసుకోవాలి. అట్లే నీ ఆరోగ్యం రావాలంటే నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి, నువ్వు లెగవాలి, సూర్య నమస్కారాలు చేయాలి, ప్రాణాయామం చేయాలి. నువ్వు చేస్తే నీ ఆరోగ్యం బాగుంటుంది తప్ప వాళ్ళ ఆరోగ్యం బాగుంది వీళ్ళ ఆరోగ్యం బాగుంది అనుకుంటే అడుగుతుంది. కానీ నా మిత్రులారా, పొద్దున్నే సన్ రైజ్లో నడవాలి, సన్ బాల్ చూడాలి. Morning sun ball, evening sun sun rising, sun downing రెండు చూడగలిగే శక్తి ఉందనుకోండి, అప్పుడు ప్రకృతిని కొంచెం నువ్వులో ఫాలో అవుతున్నట్టు అర్థం. చాలామంది ఉదయించే సూర్యుని చూడరు, అస్తమించే సూర్యుని చూడరు. ట్వంటీ ఫోర్ అవర్స్ పనులు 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 పనులు, ఫ్యామిలీ, పిల్లలు, సంసారం, ప్రపంచం, వాటితోటి కొట్టుమిట్టులాడి షుగరు, బీపీలు, బెడ్ ప్రెషర్లు అన్నీ తెచ్చుకొని డాక్టర్ చేతులకి ఇచ్చి వాళ్ళు ఐడియా ఇస్తారు, నువ్వు అది తినబాక ఇది తినబాక, పొద్దున్నే మార్నింగ్ నడువు నడువు అని. డాక్టర్ చెబితే కానీ మనకు బుద్ధి రావట్లా. మనకి మనంతరం మనం చేసుకోవటమే జ్ఞానం అన్నమాట. ఏం లేదు, డాక్టర్ చెయ్యక ముందే మన చెయ్యి మనం ఇచ్చుకోవాలి. ఇది బాగుంటుంది. ఈ దగ్గర సమయంలో ఎన్నో పార్కులు, ఎన్నో ఎక్సర్సైజ్ చేసే జిమ్ములు, ఆసనాలు చేసే అన్ని వసతులు చాలా ఉండి నెట్ట కొడితే నెట్లో కొడితే ఏదైనా ప్రపంచం వస్తుంది మీ దగ్గరికి.
చాలామంది ఏమనుకుంటారంటే ఆన్లైన్లో కొడితే స్విగ్గీ, అమెజాన్లో కొడితే తినటానికి ఇంటికి వచ్చినట్టుగా ఆరోగ్యం కూడా మన ఇంటికి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది మటుకు జరగదు. స్విగ్గీలో కొడితే తినటానికి వస్తుంది తప్ప నీ ఆరోగ్యం రాదు. నీ ఆరోగ్యం రావాలంటే నువ్వు వెళ్ళాల్సిందే. అది ఒక్కటే ఇప్పుడు కనిపెట్టలే. క్లిక్ను కొడితే నీ ఆరోగ్యం ఇస్తట్టుగా. చిన్న మిత్రులారా, స్విగ్గీలో కొట్టు, చెగ్గీలో కొట్టు, ఎక్కడన్నా కొట్టు, నువ్వు పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయాల్సిందే. చేస్తే నీ ఆరోగ్యం.